పౌనే తీన్ ఒక లక్ష డెబ్బై ఐదు వేల నూట పదహారు డెబ్బై ఒక లక్ష డెబ్బై ఐదు వేల నూట పదహారు ఏక్ బార్ ఒక లక్ష డెబ్బై ఐదు వేల నూట పదహారు ఏక్ బార్ ఒక లక్ష డెబ్బై ఐదు వేల నూట పదహారు దో బార్ ఒక లక్ష డెబ్బై ఐదు వేల నూట పదహారు దో బార్ ఒక లక్ష డెబ్బై ఆరు వేల నూట పదహారు ఒకటి డెబ్బై ఆరు లక్ష డెబ్బై ఆరు వేల నూట పదహారు ఒక లక్ష డెబ్బై ఆరు వేల నూట పదహారు ఏక్ బార్ ఒక లక్ష నూట డెబ్బై ఆరు వేల నూట పదహారు దో బార్ ఒక లక్ష డెబ్బై ఆరు వేల నూట పదహారు దో బార్ డెబ్బై ఆరు వేల నూట పదహారు పౌనే తీన్ డెబ్బై ఆరు వేల నూట పదహారు తీన్ బార్ ఒక లక్ష డెబ్బై ఆరు వేల నూట పదహారు గుడిపాటి నవీన్ గారి పాట ఆరు వేల నూట పదహారు. మేము ఒక చిన్న రిక్వెస్ట్ చేసినాము. యాభై సంవత్సరము సర్వ స్వర్ణోత్సవాలు జరుగుతాయి. స్వర్ణోత్సవాలలో నీ భాగస్వామ్యం ఉండాలి అనేది మేము రిక్వెస్ట్ చేస్తే మా ఉత్సవ కమిటీ తరఫున నేను ఒకటి అనుకుంటున్నా. ఒకవేళ అనుకున్నది కనుక నా పని నెరవేరితే, విఘ్నేశ్వర స్వామి ఆశీస్సుల వల్ల నా పని కనుక నెరవేరితే, ఆ పని సంకల్పం ఒకవేళ అయితే కనుక ఎంతైతే ఖర్చు అవుతుందో, యాభై సంవత్సరం ఎంతైతే ఖర్చు అవుతుందో అందులో టెన్ పర్సెంట్ కోటి రూపాయలు అయితే పది లక్షలు, కోటి పది లక్షలు అయితే పదకొండు లక్షలు, తొంభై లక్షలు అయితే తొమ్మిది లక్షలు, అట్లా టెన్ పర్సెంట్ పదో వంతు నా భాగస్వామ్యంగా నేను ఇస్తా. పోయిన సంవత్సరం లవంగ యాలకుల దండ తీసుకున్నా, మంచిగా అనిపించింది. ఈ సంవత్సరం ఆ లడ్డు తీసుకున్నా. ఇదే ఇదే దీవెనలు స్వామివారి ఉంటాయని చెప్పని నేను నమ్ముతున్నా అని చెప్పని అన్నప్పుడు మన ఉత్సవ కమిటీ తరఫున రిక్వెస్ట్ చేస్తే నవీన్ గారు ఒప్పుకొని పది శాతం అయ్యే ఖర్చులలో పది శాతం నా పని అయితే పని కావాలని సంకల్పం మన అందరం కూడా చేద్దాం. ఎంత ఖర్చు అవుతుంది అనేది తెలవకుండా కూడా నా పని అయితే ఇది చేయాలి అని సంకల్పం మనం అడిగిన తడవగా ఎమ్మటే సరే అని చెప్పి ఒప్పుకున్నందుకు వారికి ఆలయ కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళొక్కసారి చప్పట్లతోటి ధన్యవాదాలు. రూపాయల దండ ఉన్నది మంత్రి.
చేసింది అల్లుడు.
అలా చెప్పు బాక్స్ పెట్టి రాదు.
ఒక చిన్న విశేషం అంటే ఒక కార్యక్రమం అనుకున్నాం, అనుకున్న నవీన్ ఏమన్నాడంటే వచ్చే సంవత్సరము స్వర్ణోత్సవాలు చేస్తున్నాం అన్న, స్వర్ణోత్సవాలు యాభై సంవత్సరం స్వర్ణోత్సవాలు చేస్తున్నాం. ఆ కార్యక్రమంలో నా కోరిక నెరవేరితే నేను అనుకున్నది కార్యక్రమాలు ఎన్ని డబ్బులైనా అందులో టెన్ పర్సెంట్ నా వాటాగా నేను ఇస్తానని చెప్పాను. మళ్ళీ చెప్పిండు ఆలయ కమిటీ తరఫున, దేవాలయ కమిటీ తరఫున, ఉత్సవాల కమిటీ తరఫున యాభై సంవత్సరము అత్యంత వైభవంగా జరపడం కోసం అని చెప్పాలని ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ, చైర్మన్ గారు, మన ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా వాళ్ళ సహకారం ఇవ్వాల్సిందిగా, మళ్ళీ ఈ సంవత్సరం ముందరైతుంది కాబట్టి ఇప్పుడు అందరి సమక్షంలో కూడా వాళ్ళందరికీ మా రిక్వెస్ట్ ని తెలియజేసుకుంటూ యాభై సంవత్సరానికి అంటే ఒక అదృష్టం ఏంటంటే చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా భక్తులు. అది యాభై సంవత్సరానికి మనకు చాలా గొప్ప విషయం. భక్తిపరుడుగానే ఎమ్మెల్యే గారు పరిచయం అందరికీ, తర్వాత ఎమ్మెల్యే గారు అయినరు. అది మనకి చాలా అదృష్టమైన విషయము. యాభై సంవత్సరానికి చాలా మంచి సహకారం ఉంటుంది ఎమ్మెల్యే గారికి అని చెప్పారనేది మేము గాఢంగా నమ్ముతున్నాము. భవిష్యత్తులో మా దేవాలయానికి ఈ ఉత్సవాలకి యాభై సంవత్సరం మంచిగా అత్యంత వైభవంగా జరపడానికి మీ అందరి సహకారం కావాలని చెప్పారని మనస్ఫూర్తిగా మా ఉత్సవ కమిటీ తరఫున కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ. హలో ముందే జరగాలి. హలో దయచేసి.
హరీష్ ముందర.
నమస్కరోమి. గణేష్ మహారాజ్ की గణేష్ మహారాజ్ की
గణేష్ మహారాజ్ की, విఘ్నేశ్వర మహారాజ్ की, విఘ్నేశ్వర మహారాజ్ की, విఘ్నేశ్వర మహారాజ్ की.